తూర్పు గోదావరి జిల్లా కృష్ణ బలిజ సంక్షేమ సంఘానికి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గాన్ని సలహా మండలి సభ్యులు పిల్లాడి పరమహంస, బెజవాడ రంగారావు ప్రకటించారు. సామాజిక వర్గం అభ్యున్నతికి అందరూ ఐక్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. స్థానిక మోచీ వీధిలో జరిగిన బుక్క సంక్షేమ సంఘం సమావేశంలో నూతన అధ్యక్షుడిగా తాడి సూరిబాబు, ఉపాధ్యక్షుడిగా బెజవాడ వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శిగా అరవ శ్రీధర్, కార్యదర్శిగా పిల్లాడి రుద్రయ్య, కోశాధికారిగా పిల్లాడి వెంకన్న, డైరెక్టర్లుగా కూరుగంటి గోపాలకృష్ణ, బెజవాడ వెంకటేశ్వరరావు, ఆకుల రాంబాబు, పిల్లాడి రామకృష్ణ, కుముద్దాల కుటుంబారావు, ఆకుల శ్రీనాథ్ సాయి, పిల్లాడి రాజేంద్ర కుమార్, తాడి వెంకటస్వాములను ఎన్నుకున్నారు. సలహా మండలి సభ్యులుగా బెజవాడ రంగారావు, డాక్టర్ తాడి కోదండరాం, మామిడిపల్లి రామకృష్ణ, అరవ సురేష్ కుమార్, కురుగంటి సతీష్, బెజవాడ రాజ్ కుమార్, డాక్టర్ పిల్లాడి పరమహంస, అరవ దానారావు, న్యాయ సలహాదారులుగా పిల్లాడి నరేంద్రనాథ్ ఠాకూర్, తాడి బాలకృష్ణ, సత్యేంద్ర కుమార్లను నియమించారు. సామాజిక వర్గం అభివృద్ధికి అందరూ కృషి చేయాలని కోరారు.
నాటి కృష్ణ బలిజ సంఘం సంక్షేమ సంఘం యొక్క కార్యనిర్వాహక వర్గం ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం ఒక మా సంఘాన్ని అందరికీ కూడా తిరిగి రిజర్వేట్ చేయడానికి కంకణం కట్టుకుని ఒక కమిటీని ఫార్మ్ చేయడం జరిగింది. దాంట్లో అధ్యక్షులుగా శ్రీ తాడి సూరిబాబు గారిని నా యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు శ్రీ బెజవాడ వెంకటస్వామి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ అరవ శ్రీధర్ గారు, కార్యదర్శి శ్రీ పిల్లాడి రుద్రయ్య గారు, కోశాధికారి పిల్లాడి వెంకన్న గారు. ఈ కమిటీ వారి సహాయ సహకారాలతోటి ఈ కమిటీ మంచి రాజమండ్రిలోనే మంచి పేరుగాంచిన సంస్థగా మంచి.
మా ఈ యాక్టివిటీస్ జరిగేవి కూడా పేద విద్యార్థులకు ఎవరికన్నా ఎడ్యుకేషన్గా ఎడబడి ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే పెద్దలందరూ కూడా సహకరించి వాళ్ళు చదివించడం కానీ, అలాగే లేని వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతే వాళ్ళకి కానీ, అలాగే హెల్త్ బాడీ ఒంట్లో బాగున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డాక్టర్ గారు వాళ్ళు పెద్ద హాస్పిటల్ పెట్టారు అబ్బాయి వాళ్ళును, వాళ్ళు కూడా సహకరిస్తూ ఉంటారు. అలాగే రాజకీయ రంగంలో అరసేంద్ర వాళ్ళు, మేము బెజవాడ రాజ్ కుమార్, తాటి సూర్యబాబు గారు, పిల్లాడి రామకృష్ణ అందరూ కూడా యాక్టివ్గా ఎవరైతే కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకుంటాకి ఈ సంఘం అనేది పెడతాం జరిగింది. గతంలో బుక్క సంఘం కింద ఉండేది, అందరూ పెద్దోళ్ళు అయిపోయిన వాళ్ళు పెద్ద సంఘం కింద మార్చి పెద్దలు సేవ చేయడం కోసం పెడుతుంది. ఈ కమిటీ 2 సంవత్సరాలు ఉంటుంది. 2 సంవత్సరాలు కూడా యాక్టివిటీస్ ఉంటాయి. దీనికి ఏరియా వాటితో గొడవలు గొడవలు ఉండవు, రాజకీయాలు ఉండవు, ఎవరి పార్టీలో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
నా మీద పెట్టిన బాధ్యతని కులం యొక్క ప్రతిష్టకు, ఎదుగుదలకు నా వంతు కృషిని చేసి సంఘానికి అన్ని రకాల సహకారాలు అందిస్తానని, అన్ని రంగాలలో ఎదిగేటట్టుగా ప్రోత్సహించి వాళ్ళ ఎదుగుదలకు నేను కృషి చేస్తానని మీకు మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిర్ణయం చేద్దామని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాం. ఈ రంగా గారు కమిటీ పెడదాం కమిటీ పెడదామని ఎన్నోసార్లు జోరీకి చోరినట్టు తొలిసేస్తున్నాను. ఉండవే కంగారు పడకు, చేద్దాం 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 అని చెప్పి అలా కాలయాపన చేసుకుంటూనే వచ్చాం. అది ఇన్నాళ్ళకి ఈ సమస్య తీరింది. ఆయన నా మీద ఎంతో బాధ్యత పెట్టారు. నేను ఉండనని చెప్పాను. అన్నా సరే అలా కాదు, నువ్వు పెద్దవాడు, నువ్వు ఉండాలని చెప్పేసి అని ఆయన ఏదో బాధ్యతగా అప్పచెప్పారు. ఆ బాధ్యతను నేను చాలా ఇదిగా తీర్చుకుంటూ ఎవరైనా కష్టకాలంలో ఎవరైనా వస్తే తప్పకుండా చేస్తామని చెప్పేసి నేను మీ సభాముఖంగా హామీ ఇస్తాను.